Bharath blissful wisdom. సనాతన సాంప్రదాయంలో పద్దెనిమిదవ సంఖ్యకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఆ సంఖ్య ప్రాముఖ్యతను గుర్తించిన మన ఋషుల మేధోశక్తి అమోఘం అంటారు పండితులు. ఎందుకు పద్దెనిమిది సంఖ్యకి అంత ప్రముఖ స్థానాన్ని ఇచ్చారు మన ఋషులు? మన ఋషులు శాస్త్రీయంగా పరిశోధించి వారి అనుభవంతో శిష్యులకి విద్యాబోధ చేసేవారు. వారు తమ జ్ఞానాన్ని మొత్తం ఉపనిషత్తులు, దర్శనాలు, మహాపురాణాల్లో పొందుపరిచి మనకు అందించారు. వీటి సారాంశం ఏమిటంటే మనం సులభంగా ఆత్మజ్ఞానాన్ని పొందటమే. ఆ జ్ఞానంతో ఆత్మసాక్షాత్కారాన్ని పొంది జనన మరణ చక్ర బంధం నుంచి బయటపడటమే. మన ఋషుల పరిశోధనలో పద్దెనిమిది సంఖ్యకి ఆత్మసాక్షాత్కారానికి సంబంధం ఉన్నది. మనకి మనలోనే ఉన్న ఆత్మకి మధ్య కొన్ని అడ్డుగోడలు ఉంటాయి. వాటిని ఛేదిస్తూ ముందుకు వెళ్ళటమే తపస్సు, సాధన. అవి మొత్తం పద్దెనిమిది అంటారు ఋషులు. ఇక్కడ ఒక ఉదాహరణ చూద్దాం. దృశ్యం దేహంచ వాగాది శ్రోత్రాదీంద్రియ పంచకం ప్రాణాది పంచకం చైవ తదాంతఃకరణమేవ చ ముక్తి సౌదస్య సోపాన అష్టాదశ ఇతీరితాః ఏతాం క్రమేణ చారుహ్య బ్రహ్మ భూయాయ కల్పతే. దృశ్యము, దేహము, పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచప్రాణాలు, అంతఃకరణం అనే పద్దెనిమిది మోక్ష సౌధానానికి మెట్లుగా చెబుతారు. వీటిని క్రమంగా ఎక్కి దాటగలిగిన ముముక్షువు పరబ్రహ్మ స్వరూపుడవుతాడు అంటారు. అవేంటో చూద్దాం. అంతఃకరణం ఒకటి, పంచప్రాణాలు మనకు తెలుసు ఐదు, జ్ఞాన కర్మేంద్రియాలు పది, దేహం ఒకటి, దృశ్యం ఒకటి, ఈ మొత్తం కలిపితే పద్దెనిమిది అంటారు. అందుకే దేవాలయానికి మెట్లు పద్దెనిమిదే ఉంటాయండి. గమనించండి ఈసారి పాత పురాతన దేవాలయాలకి. వ్యాస భగ భగవాన్ల వారు పద్దెనిమిది సంఖ్య పట్ల ఆయనకున్న గౌరవాన్ని తన రచనలలో చూపించారు. ఆయన పద్దెనిమిది పురాణాల్ని రచించారు. మరొక ఉదాహరణ లోకప్రియమైన భగవద్గీతను గమనించుదాం. భగవద్గీతలో మొత్తం అధ్యాయాల సంఖ్య పద్దెనిమిది. భగవద్గీత జన్మస్థానమైన మహాభారతం యుద్ధం జరిగిన రోజులు పద్దెనిమిది. మహాభారతంలో మొత్తం పర్వాలు పద్దెనిమిది. మహాభారత యుద్ధంలో పాల్గొన్న సైన్యం పద్దెనిమిది అక్షౌహిణులు. ఒక అక్షౌహిణిలో ఉండే సైనిక బలం ఏనుగులు ఈ అంకెను కూడితే పద్దెనిమిది వస్తుంది. రథాలు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై, అది కూడితే పద్దెనిమిది వస్తుంది. గుర్రాలు అరవై ఐదు వేల ఆరు వందల పది కూడితే పద్దెనిమిది వస్తుంది. పదాతి సైనికులు ఆ అంకెను కూడితే పద్దెనిమిది వస్తుంది. పద్దెనిమిది సంఖ్యని శిష్యులకి సాధకులకి పదే పదే గుర్తు చేయటం ద్వారా వారిని ఆత్మసాక్షాత్కారానికి దగ్గర చేసేవారు గురుదేవులు.